ఎక్కడికి వెళ్తున్నావు?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs.
సెలవులా? నువ్వు నా డాడీ
ఈరోజు మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్.
ఆడుకోవడానికి ఎటు వెళ్తున్నావు? సెలవులకు కదా?
ఇది పిల్లలకు సెలవులు ఇచ్చిన స్టార్టింగ్ అండి. చాలా రోజులు అయిపోయింది వ్లాగ్ పెట్టి.
లేకండి మరి, టైం అయిపోయింది, చాలా ఎండ ఎక్కిసింది.
అప్పుడు పిల్లలకి సెలవులు ఇచ్చేసారు కదండి.
రండి, మా డాడీ రెడీ అయిపోయి రండమ్మా.
మా అబ్బాయికి కొన్ని రోజులు అయితే స్కూల్ ఉందండి. తర్వాత ఇంక ఎండలు ముదిరే కదా అనేసి మా అబ్బాయికి కూడా సెలవులు ఇచ్చారు.
చార్జర్ వద్దయితే
ఇంకా అప్పుడైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అమ్మ అనేసి అన్నారు. అందు గురించి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి ఈరోజు. మేమందరం రెడీ అయిపోయామండి. మా ఆయనగారు రావడం కొంచెం లేట్ అయింది, అందు గురించి అలా పిల్లలు ఆడుకున్నారనమాట. ఇప్పుడైతే ఆయన కూడా వచ్చేసారు. మేము ఇప్పుడు బయలుదేరి అయితే వచ్చేసామండి. ఇదైతే అనకాపల్లిలో మా ఆయనగారికి యాక్సిస్ బ్యాంక్లో చిన్న పని ఉందంటేను ఆయన లోపలికి వెళ్ళారు. మేమైతే ఇక్కడ బయట నించున్నామండి. ఎండ అయితే చాలా ఎక్కువగా కాస్తుందండి. ఇంకా అందు గురించి పిల్లలు ఆటోలోకి వెళ్ళిపోండమ్మా, అక్కడ ఆటో నించుని ఉంది కదా, ఈ ఆటోలో కూర్చోండి అలాగంటే ఆయన వాళ్ళు కూర్చోలేదండి.
ఏంటి ఇలా కనబడమే?
ఈ లోపు మా ఆయనగారు వచ్చేసారు. ఇప్పుడు అమ్మాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. వచ్చి భోజనాలు అవి చేశాక నాలుగు గంటలు చేసి ఇలా చేలోకి వచ్చేసామండి.
కాయ.
ఇక్కడ చల్లగా గాలి వేస్తుంది కదా, తర్వాత చేలో కూడా ఒక చిన్న పని ఉందండి, అందు గురించి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారు కదండి చెలక్కాయలు అనమాట. ఇప్పుడు చెలక్కాయల సీజన్ అయితే నడుస్తుందండి అమ్మలు చేలోని. అందరికీ ఇదే పని అండి ఇప్పుడైతేను. ఇలా చెలక్కాయ తుప్పలు అయ్యి లాక్కొచ్చేసి ఒక దగ్గర పెడితే మేము అందరం ఆడవాళ్ళం కూర్చొని అలా లాగేస్తున్నామండి. చెలక్కాయలు తుప్పల నుంచి చెలక్కాయలు బయటికి తీస్తున్నాం అనమాట. చూసారు కదండి. ఇదైతే అమ్మాలు నూనె ఆడించేస్తారండి. ఎండ బాగా ఎండబెట్టి నూనె ఆడించుతారనమాట. చెలక్కాయలు అవి ఇంటికి వచ్చేలా ఉంచుకొని మిగతా నూనె ఆడించేస్తారండి. తర్వాత ఇంక ఇంటికి వచ్చేసాము. ఆ రోజు సండే అండి, అందువల్ల చికెన్ తీసుకొచ్చారు తొమ్మిడాలును. పలావ్ చేసి చికెన్ వండామండి. ఈరోజు మా ఆయనగారు అయితే భోజనం చేసి డ్యూటీకి వెళ్ళిపోతానన్నారండి. అప్పటికి ఇంకా ట్రాన్స్ఫర్ అవ్వలేదండి మా ఆయనగారికి, అదే ఊర్లో బైవరంలో ఉన్నారనమాట. ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతాను నేను, నువ్వు తర్వాత వస్తానులే అలాగనేసి వెళ్ళిపోయారు ఆయన. మా తమ్ముడికి నేనే పిలకలు వేసేసానండి. పెద్ద తల ఉందండి, ఇంత తల ఎందుకంటే అదో పెట్టుకున్నాను అనేసి సరదాగా పిలకేసాను అనమాట. ఇప్పుడైతే పల్లెటూరులో తాటికేలు, ఎండాకాలం అంటే తాటికేలు మామిడి పళ్ళే కదండి. ఇదో సరదా అనమాట అబ్బాయిలకి. నాకైతే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదండి తాటికేలకి, కానీ అక్క సీజన్లో ఒకసారైనా తినాలక్క, వెళ్దాము తాటికేలకి వెళ్దాం అలాగనేసి అన్నారు. ఎలాగా వచ్చాం కదా తాటికేలు కొడతాను పదక్క అనేసి తీసుకెళ్ళారండి తొమ్మిడాలను. మా చరణ్కి కూడా ఇష్టం అండి తాటికేలు.
అబ్బాయిలు అయితే ఎండాకాలంలో తాటికాయలు నూతుల్లో ములగడం ఇదేనండి సందడి మా తమ్ముడాలకి చిన్నప్పుడు అయితేను. అప్పుడు ఎలాగో హాఫ్ డేస్ కదండి ఉంటాయి పిల్లలకి, సెలవులు కూడా కదా. వీళ్ళది ఒక గ్యాంగ్ అండి, సపరేట్ గ్యాంగు. తాటికాయలు కొట్టుకుందామా లేకపోతే నూతిలో ములుగుదామా అన్నట్టుగా వెళ్ళిపోయారనమాట. చూసారు కదండి, అదంతా తాటి చెట్ల పెండ అనమాట. మా అమ్మాళ్ళ పాకల దగ్గర ఉంటుంది ఆ తాటి చెట్లన్నీను. అక్కడికి వెళ్ళి కొన్ని తాటికాయలు అయితే తిన్నామండి. ఇంటికి వెళ్ళి అయితే వంట చేయాలండి, ఇంకాను వంట చేయలేదు. ఉదయాన్నే వచ్చేసాము. టిఫిన్ అది చేశాక తొమ్మిది పది గంటలు చేసి వచ్చాము అనమాట. ఇంకా ఎలాగా టీవీ సెల్లు ఏం చూస్తామో చేలోకి వెళ్ళొద్దాం అనేసి మొత్తంగా వచ్చేసామండి చేలోకి అయితేను. ఇంక ఇప్పుడు ఏంటి అమ్మాలు హాస్పిటల్కి వెళ్ళారండి. మా అమ్మకి డయాలసిస్ చేయించుకోవాలన్నమాట వారానికి ఒకసారి. కిడ్నీలు పాడయ్యాయి అని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలోని, అందు గురించి వారానికి ఒకసారి హాస్పిటల్కి వెళ్తుందండి. మా అమ్మాలు హాస్పిటల్కి వెళ్ళారు. ఈ లోపు మేము ఈ పనులు చక్కబెడుతున్నాం అనమాట. ఇంక ఇంటికి వెళ్ళి వంట అది చేయాలండి. ఇదైతే నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. నేను ఈరోజు అయితే నేను మా చిన్నతమ్ముడు వచ్చామండి. ఇంకా పిల్లల్ని మా మరదలు పెద్ద తమ్ముడు అయితే ఏదో పని ఉండి బయటికి వెళ్ళాడండి. చాలా రోజులు అయిపోయింది కదా వీడియోస్ తీసి, గుర్తులేదు. సడన్గా గుర్తురాదండి వాయిస్ ఓవర్ ఇద్దాం అన్నప్పుడు. ఈరోజు అయితే ఓట్ల ఎలక్షన్ అండి. తమ్ముడాలు ఓటు వేయడానికి వెళ్తున్నారు. మా ఆయనగారు కూడా వచ్చారండి. నేను మేము వెళ్ళాలి మా ఊరు. ఓటు వేయించుకొని అక్కడ ఇంకు పావించుకొని వస్తాడంటండి మా చిన్న తమ్ముడు అంటున్నాడు అదే విషయం.
వస్తుంది.
అంటే కూలింగ్ కోసం మేము మా వాళ్ళు అలాగా
ఇగో అయినా కొత్త బండి, మంచి బండి వదిలేసుకొని పాత బండి మీద వెళ్తున్నారు.
ఎక్కువ డబ్బులు ఇస్తే
ఇగో వచ్చేసి జడ్డు జడ్డు.
ఐదేళ్ళ భవిష్యత్తు
వినియో అవునవును, మనమే ఎంచుకోవాలి.
మా అబ్బాయి చిలుపు పనులు చేస్తాడండి చూసారా, చిన్న పెక్కిసేసి లోపలికి పరిగెట్టి పారిపోతున్నాడు. ఈ రెండు అయితే అమ్మాలియేనండి. తమ్ముడాలు ఇద్దరికి అన్నట్టుగా కట్టేటప్పటికి సపరేట్ సపరేట్గా కట్టేశారు. ఎవరు మెట్లాలు ఇయ్యే. ఇంకా ఇంకెళ్ళి తండ్రి కూతురు అయితే ఏమో మాట్లాడుకుంటున్నారండి. ఇంకా మేము ఎవరు వేయలేదండి. అమ్మ నాన్న కూడా సాయంత్రం వెళ్తారంట. మేము వెళ్ళి ఓటేసి వచ్చేద్దాం అనుకున్నాం, కానీ అమ్మ ఎండ చల్లబడ్డాక వెళ్తారులే అమ్మ, అన్నం తినేసి నాలుగు గంటలు చేసి వెళ్ళండి అని చెప్పింది. ఇంకా అందు గురించి అయితే ఆగిపోయామండి. ఇదైతే నెక్స్ట్ డే సండే అండి. ర్యాండమ్గా తీసామండి వీడియో, అప్పుడప్పుడు అప్పుడప్పుడు తీసామన్నమాట. ఇప్పుడైతే బిర్యానీ చేద్దాం అనుకుంటున్నామండి. ఈ ఒకవైపు అయితే చికెన్ వండేసుకున్నాము, ఇంకోవైపు బియ్యం వండుకోవడానికి ఎసరు పెట్టామండి. బాస్మతి రైస్ అయితే కడుగుంచుకుంటున్నాము, చూసారు కదా, ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట. ఆనియన్స్ అయితే వేపేసుకున్నామండి. ఇప్పుడు మా మరదలు బియ్యం అయితే కడుగుతుంది.
ఇప్పుడు బిర్యానీకి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నామండి. ఇవన్నీ చెక్కలు, ఆకులు, బిర్యానీ సామాన్లు ఉంటాయి కదండి, కొత్తిమీర, పుదీనా. ముందుగా చికెన్ అయితే ఉప్పు, కారం, మసాలా, తర్వాత పెరుగు, ఆనియన్స్, వేపిన ఆనియన్స్ ఉంటాయి కదండి అవి, తర్వాత మళ్ళీ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ కొట్టింది, కొత్తిమీర పేస్ట్ కొట్టిన ముద్ద వేసామండి. అదంతా బాగా కలిపేసి అయితే పక్కన ఉంచుకున్నాము. ఇంక ఇప్పుడైతే ఎసరు మరుగుతూ ఉందండి. చికెను అయిపోయిందండి కూర వచ్చేసి. చూసారు కదండి, యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి బియ్యం కూడా నానబెట్టి ఉంచుకున్నాము. మా అమ్మాయి దగ్గరికి తీసిందండి వీడియో. ఇప్పుడైతే ఎసరు మరుగుతూ ఉంది కదండి, ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాము. ఇంతకుముందు రెండు మూడు సార్లు వండానండి, అంతే అండి. బిర్యానీ ఎప్పుడు దమ్ బిర్యానీ అయితే చేయలేదు, మామూలు పులావ్ అయితే చేస్తాను. ఇప్పుడైతే ఇందులో కొన్ని బిర్యానీ సామాన్లు వేసుకుంటున్నామండి. దాల్చిన చెక్క, ఇది ఉంటాయి కదండి, బిర్యానీ ఆకులు, మరాఠీ మొగ్గలు, అనాస పువ్వు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేస్తామండి. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్ ఉంటుంది కదండి, అది కొంచెం వేసుకున్నాము. ఇంక ఇప్పుడైతే చికెన్ అయిపోయిందండి. ఇంక ఇదైతే సైడ్ పెట్టేద్దాం. చూసారు కదండి, ఆయిల్ తేలిపోయింది కదా, చికెన్ కూర అయితే రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసి చికెన్ అయితే పక్కన పెట్టేసామండి. ఇంక ఇప్పుడు ఇది కూడా ఎసరు బాగా మరిగిపోయింది కదా, ఇప్పుడు బియ్యం వేసుకుందామండి. ఎసరు ఇలా తలతల్లాడుతూ మరుగుతూ ఉన్నప్పుడు కొంచెం ఎసరు ఎక్కువగానే పెట్టుకున్నామండి. పలావుకి అయితే కరెక్ట్గా పెట్టుకుంటాం కదా, ఇప్పుడైతే ఎసరు ఎక్కువగానే పెట్టుకున్నాము. ఇందులో పచ్చిమిర్చి కూడా కట్ చేసేస్తామండి. కొంతసేపు మూత పెట్టి ఉడికించుకుందామండి. ఈ లోపైతే ఒక పెద్ద బేషన్ తీసుకొని అందులో కొంచెం నెయ్యిని కొంచెం ఆయిల్ వేసుకున్నామండి. ఇందాక చికెన్ కలిపి ఉంచుకున్నాం కదండి, ఉప్పు కారం పెరుగు మసాలా అంతా కలిపి ఉంచుకున్నాం కదా, అది కూడా వేసుకుందామండి. ఇప్పుడైతే కొంచెం నెయ్యి వేసుకుంటున్నాము. కొంచెం నెయ్యిని కొంచెం ఆయిల్ వేసుకున్నామండి. అందులో ఇందాక బాగా కలుపుకున్న చికెన్ కూడా వేసుకుంటున్నాము.
ఇది కూడా కొంచెం వేపుకుందామండి. మామూలుగా అయితే అందరూ చికెన్ వేసి దాని మీద ఉడికించిన రైస్ అది వేస్తున్నారు. నాకు ఎందుకో చిన్న డౌట్ వచ్చి మళ్ళీ వేపుతున్నాను అనమాట. కొంతసేపు వేయించుకుందాము అలాగనేసి వేయించాను కొంతసేపు. ఒకసారి అయితే రైస్ ఎంతవరకు ఉడికిందనేసి మూత తీసి చూసానండి, ఇంకా ఉడకదు, అందు గురించి మళ్ళీ మూత పెట్టేశాను. ఇప్పుడు కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదండి, అవి వేసాను. అవి వేసి మళ్ళీ ఇంకోసారి కలుపుకుంటున్నానండి. అలాగా చికెను చాలా వరకు ఉడికేసింది అన్నప్పుడు రైస్ వేసుకుందామని చికెన్ అయితే వేపుకుంటున్నాము. ఇప్పుడు ఇందులో కొంచెం అయితే వేరే గిన్నెలోకి తీసుకుంటున్నామండి. అన్నీ అడుగునే ఉండిపోతే బాగోదు కదా, అందు గురించి రెండు మూడు ముక్కలు అయితే తీసామండి. ఇప్పుడు రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. రైస్ అయితే ఉడికేసిందండి, సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికింది. ఇప్పుడు ఇందాక అటు సైడ్ ఉండేది కదండి చికెన్ వేపుకున్న గిన్నె, పెద్ద గిన్నె, అది అయితే ఇటు సైడు స్టవ్ మీద పెట్టేసుకొని ఈ రైస్ అయితే అందులో వేసుకుంటున్నామండి. చికెన్ వేపుకున్నాం కదా, అందులో వేసుకున్నాము. కొంచెం వేసామండి. అందు మీద అందులోనే కొంచెం ఇందాక సైడ్కి తీసాం కదా ఒక గిన్నెలోని, ఆ చికెన్ అయితే వేసుకుంటున్నాము. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాము. తర్వాత కొత్తిమీర వేసామండి. తర్వాత కొంచెం పొది పుదీనా, కొంచెం నెయ్యి అన్నీ వేసుకుంటున్నాం అనమాట, ఒకటి ఒకటిను. చూసారు కదండి, కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడైతే మిగతా రైస్ అంతా వేసుకుంటున్నామండి. మిగతా రైస్ అంతా వేసుకొని ఇంకొంచెం లాస్ట్లో కొంచెం నెయ్యిని కొంచెం ఫుడ్ కలర్ అయితే వేస్తున్నామండి. ఫుడ్ కలర్ వేయకూడదు కానీ ఈరోజు తప్పక వేసామండి. కొంచెం అయితే పాల్లో ఫుడ్ కలర్ వేసి బాగా కలుపుకొని వేసుకున్నామండి ఫుడ్ కలరు. తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకొని, ఇందాక కొంచెం మిగిల్చాం కదండి అన్నం, అది కూడా వేసేసుకున్నాము. తర్వాత దాని మీద ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, తర్వాత మిగిలిన ఫుడ్ కలర్ కూడా వేసుకున్నామండి. ఇంక ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకుంటున్నాము. ఇంక ఇప్పుడు మూత పెట్టేసుకొని దీని మీద బరువు కోసం ఇందాక కూర వండాం కదండి చికెన్ కర్రీ, అది అయితే పెట్టేసాం అనమాట. ఇంకా ఇంకేం బరువు పెడతామనేసి. ఇదిగోండి ఉడికేసింది కదా. ఇప్పుడు మొత్తంగా బాగా కలుపుకుందామండి. అందు గురించే కొంచెం పెద్ద బేషన్ పెట్టామండి, కలుపుకోవడానికి మనకు బాగుంటుంది కదా అని. చికెన్ చూసారా బాగానే ఉడికేసిందని చూపిస్తున్నాను అనమాట. ఒకసారి అంతా బాగా కలిపేసుకుందామండి. రైస్ ఉడికిందా లేదా అని చెక్ చేస్తున్నానండి. రైస్ బాగానే ఉడికేసింది. ఇప్పుడు అంతా కింద మీద కలిపేసుకున్నాం అనుకోండి, ఎమ్మి ఎమ్మి దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి.
ఇంకా ఇప్పుడైతే భోజనాలు చేసేస్తామండి మేము. చూసారు కదండి, కలర్ఫుల్గా ఉంది కదా. మా ఫ్యామిలీలో అందరికీ ఇష్టమేనండి, కానీ అప్పుడప్పుడు చేస్తాం అన్నమాట. ఎక్కువగా చికెన్ పులావ్ అయితే చేసుకుంటామండి సండే టైంలో అప్పుడును. వీక్లీ వన్స్ అయితే చికెన్ పులావ్ ఉంటుందండి. ఇంకండి ఇంకా భోజనాలు అయితే వడ్డించేసుకున్నాము, ఇంకా తినేస్తున్నామండి అందరమేను. మా అమ్మ తినకూడదండి, అందు గురించి మా అమ్మకి మామూలు రైసును చికెను పెట్టేసాము. తనైతే తినేసింది. ఇంక మేము అందరం తినేస్తున్నాము. మా తమ్ముడికి మా నాన్నకి ఎవరేదైనా ఎక్కువ అండి, అందు గురించి పాపం సెట్ తీస్తారు అనమాట, ఏమనుకోవద్దు. చూసారు కదండి, చికెన్లో అదే బిర్యానీలోది చికెన్ ముక్క బాగానే ఉడికిందని చూపిస్తున్నాను అనమాట. సూపర్గా ఉందండి. ఇంక ఇప్పుడైతే మేడ మీదకి పడుకోవడానికి వచ్చేసామండి.
ఒకటి అది ఆపేసి బాగా.
మా చిన్న తమ్ముడును మేము కూలర్ వేసుకున్నామండి పక్కనే. అప్పుడప్పుడు గాలి సరిపోదు కదా, అందు గురించి కూలర్ వేసుకొని పడుకుని పోయామన్నమాట. మా చిన్న తమ్ముడు నేను పిల్లలిద్దరూను.
పాప ఇంక ఏడే ఏడని కాదులే పడదాం.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. అమ్మాలు వైజాగ్ వెళ్తున్నారనమాట హాస్పిటల్కి.
బ్యాగ్ ఏదమ్మమ్మ?
మా అమ్మకి చెప్పాను కదండి కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి, అందు గురించి వారానికి ఒకసారి అయితే డయాలసిస్ చేయించాలన్నమాట.
నా దగ్గర ఉందా? ఇంకో నాన్న బ్యాగు.
అందు గురించి ఆర్కే హాస్పిటల్ ఉంది కదండి గంటాడి దగ్గర, అక్కడికి వెళ్తున్నారనమాట. ఇప్పుడు డయాలసిస్కి వెళ్ళిన రోజు అయితే నాలుగు గంటలకే లేచి స్నానం అది చేసి వెళ్తారండి. ఐదు అయిపోయిందనమాట. కానీ చూసారండి ఎంత వెలుతురుగా ఉందో, అప్పుడే ఎంత వెలుతురు వచ్చేసిందో. అప్పుడు టైం వచ్చేసి ఐదే అంత అయిందండి, అంతేనండి. కానీ అంత వెలుతురు వచ్చేసింది చూసారా, బాగుంది కదండి. అందు గురించి చిన్న వీడియో క్లిప్ అయితే తీసానండి. తర్వాత ఆ రోజు చిన్న చిన్న చినుకులు పడ్డాయి, అందువల్ల ఇంద్రధనుసు కూడా వచ్చిందండి చూడండి. తొమ్మిడాలు పాలకెళ్ళే ముందు ఇలా టీ తాగుతారండి. నేను ఈరోజు అయితే తొందరగా లేసాను, కానీ మామూలుగా అయితే లేగట్లేదండి. ఈరోజు ఎందుకో తెలివి వచ్చేసింది, ఇంక పడుకోవాలనిపించక అమ్మాలు ఎలాగా హాస్పిటల్కి వెళ్తారు కదా అనేసి ఇంక కిందకైతే వచ్చేసాను. వీళ్ళతో పాటు ఈరోజు టీ తాగానండి. వాళ్ళు ఇంకా చేలోకి వెళ్ళిపోతారనమాట. పాలు అవి తీసుకురావాలి కదండి, అందు గురించి చేలోకి వెళ్ళిపోతారు. మేమైతే ఇంకా ఈలోపు కసువులు అవి తుడుచుకొని రోడ్డు అది కడిగి ముగ్గు అవి పెట్టుకొని పూజలు అవి చేసుకున్నాం అనమాట. తొమ్మిడాలు వచ్చేసరికి చూసారు కదండి ఇంద్రధనుసు. ఎండ వర్షం కలిసి వచ్చినప్పుడే ఇలా ఇంద్రధనుసు వస్తుందండి. ఈరోజు చిన్న చినుకులు పడ్డాయి అన్నాను కదా ఉదయాన్నే, అందు గురించి ఇంద్రధనుసు వచ్చిందండి. సెవెన్ కలర్స్ ఉంటాయంటారండి, నాకేం కనిపించలేదు.
ఇప్పుడైతే సాయంత్రం అయిపోయిందండి. అమ్మాయిలు అయితే వచ్చేసారు. మధ్యాహ్నానికి వచ్చేస్తారండి, పన్నెండున్నర ఈ టైంకి అయితే వచ్చేస్తారు. ఇంకొచ్చిన వెంటనే ఇంక నేను చీరలో ఉండలేకపోతున్నానమ్మా అనేసి నైటీ వేసుకుందండి.
ఇప్పుడైతే సాయంత్రం అయిపోయిందండి. ఇంకా నాన్నాలు తమ్ముడాలు రాలేదన్నమాట. ఈయన మా మేనత్తలు ఆయనండి. ఊర్లో ఒక మేనత్తని ఇచ్చారని ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదండి. ఆయన చేలోకి వెళ్ళి వచ్చారండి, ఇప్పుడే వచ్చారనమాట ఆయన కూడాను. ఏదో రాజకీయం గురించి మాట్లాడుకుంటున్నామండి, ఎలాంటివన్నీ వీడియో పెట్టకూడదు కదా అనేసి అది వాయిస్ అయితే మ్యూట్ చేస్తారనమాట. మా మాయ అయితే రోజులో ఒక పూటైనా వస్తారండి. ఆయన రాకపోతే మాకు కూడా ఏదోలా ఉంటుంది అనమాట. ఈ రోజు రాలేదేటి అనుకుంటాము, అలాగే అలవాటు అయిపోయిందండి.
తాటికాయలు అయిపోయాయి కదండి. ఇప్పుడైతే మామిడి పళ్ళు అనమాట. మామిడికాయలు ముగ్గేస్తున్నారు. నిన్న చెట్టు కాయలు దిం దించారండి నాన్న పెద్దమ్ముడును. ఇప్పుడైతే అవి ముగ్గేస్తున్నారనమాట. కోవ వేస్తారంటారు కదా ఒట్టిగడ్డి మీద, ఇలాగా <clears throat> మామిడికాయలన్నీ పెడతారండి. అప్పుడు ఒక రెండు రోజులకి అలాగ కొన్ని కొన్ని ముగ్గుతాయి అన్నమాట. ఎండాకాలం అంటే మా మా ఊర్లో అయితే మాత్రం మాకైతే మాత్రం తాటికాయలు మామిడికాయలేనండి స్పెషల్. తర్వాత ఉంటాయిలేండి, కాకపోతే ఇవి ఇవి ఎక్కువ అనమాట. ఇదైతే సాయంత్రం అండి, నెక్స్ట్ డే సాయంత్రం అనమాట. ర్యాండమ్గా తీస్తానండి, అప్పుడో వీడియో అప్పుడో వీడియోను. మా అమ్మ అయితే వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి ఏదో పట్టుకొని వెళ్ళిందండి. వాళ్ళు ఏదో ఇచ్చినట్టున్నారు, పట్టుకొని వస్తుంది. వాళ్ళ అమ్మమ్మను భయపించడానికి మా అమ్మాయి చూసారండి, చిన్న ఆకేదో ఇసిరింది అనమాట. మా అమ్మ చూసుకొని నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. అమ్మాలకి మూడు రకాల మందారాలు అయితే ఉన్నాయండి. ఎర్ర మందారం లేదు, చిట్టు మందారాలు ఉంటాయి కదండి, గులాబీ కలర్ అది ఉంది. చూసారు కదండి, ఆ చెట్లే అనమాట. రోజు అలా కొంచెం పువ్వులు అయితే అవుతున్నాయండి. ఇంకా రోడ్డు మీద కాబట్టి వెళ్ళే వాళ్ళు పోయే వాళ్ళు కోసుకుంటారండి, దేవుడికే కదా, అందు గురించి మేము కూడా ఏమనము. ఇక్కడ మా తమ్ముడి దగ్గరుండి వాళ్ళ మేనల్లుడికి బండి నేర్పిస్తున్నారండి. ఇద్దరు తమ్ముళ్ళు కూడా బండి నేర్పించారు. వచ్చేసిందండి మా అబ్బాయికి, కానీ ఇవ్వలేదండి. ఊర్లో అయితే అలాగా చేలోకి ఏదైనా మనకి కిరాణా సామాన్లు ఏమైనా కావాలంటే అలాగా కొట్టుకి వెళ్తాడు తప్పించి తారు రోడ్డు మీదకి అయితే ఎప్పుడు పంపించలేదండి. పంపించకూడదు కదా ఎయిటీన్ ఇయర్స్ వచ్చే వరకును, అందు గురించి బండి అయితే తారు రోడ్డు మీద తీయనివ్వట్లేదు. ఇప్పుడైతే మేము కూడా ఇంక టిఫిన్ చేయాలండి. అమ్మ అయితే పూజ అయిపోయింది, టిఫిన్ చేసింది, మెడిసిన్ కూడా వేసుకుందండి. ఇంకా మేము కూడా టిఫిన్ చేసేస్తాం. ఇంక ఇప్పుడు మేము కూడా టిఫిన్ చేసేస్తామండి. నాన్నలు తమ్ముడాలు మా అబ్బాయి మా అమ్మ టిఫిన్ అయితే చేస్తారండి. మా అమ్మ మెడిసిన్ కూడా వేసుకుంది. ఇంకా మేము కూడా టిఫిన్ చేస్తామండి. ఇప్పుడైతే తాత మనవడు ఏయో ఉడుస్తున్నారండి, చేలోకి వెళ్ళారనమాట. ఈ సంవత్సరం వేసవి సెలవులు అయితే ఇలా గడిచేయండి. వచ్చే సంవత్సరం మాకు కూడా తెలియదండి. మా అబ్బాయి టెన్త్ కదా, ఇంక రావడం అవ్వదు అనుకుంటాను వచ్చే సంవత్సరం సెలవులకి అయితేను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.